అయ్యా, ఇది సాధారణమైన అల్లాటప్ప గ్రంథం కాదు. పద్దెనిమిది పురాణాలు రచించి వేద విభజన చేసి బ్రహ్మసూత్రాలు రచించినటువంటి ఉపపురాణాలు కూడా రచించినటువంటి మహాజ్ఞాన సంపన్నుడైనటువంటి వేదవ్యాస భగవానుడు కూడా నిత్యం ఉత్సాహంతో మూడు సంవత్సరాల పాటు రాశాట. ఏ రోజు కూడా ఏదో పని అయిపోతుందిలే నిత్యకృత్యం చేసినట్టు చేయలేదుట. ప్రతిరోజు కూడా ఉత్సాహాన్ని ద్విగుణీకృతం చేసుకొని అత్యద్భుతమైనటువంటి ఆఖ్యానంగా మహాభారతాన్ని మూడు సంవత్సరాల పాటు రాశారట. అహోరాత్రాలు కష్టపడి మేధాసం మేధాశక్తిని మధించి మేధోమథనం చేసి మహాభారతం రాశాట. అందుకనే దీని గొప్పతనం చెప్తున్నారు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచితు. ఛాలెంజ్ చేసి చెప్తున్నారండి. ఇంతవరకు ప్రపంచంలో ఏ కవి కూడా ఇట్లా ఛాలెంజ్ చేసి గ్రంథం రాసినటువంటి గ్రంథం లేదు. ఇది ఒక్కటే మహాభారతం ఒకటే అల్టిమేట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు. అయ్యా, నేను రచించబోయేటువంటి మహాభారతంలో ధర్మ అర్థ కామ మోక్షాల విషయంలో ఇందులో ఉన్నదే సర్వత్రా ఉన్నది. యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్. ఇక్కడ ఒకవేళ లేదండి ఎవడన్నా వేలు పెట్టి రంధ్రాన్వేషణ చేస్తే అది ప్రపంచంలో ఎక్కడ లేదు పొమ్మన్నారు. మహాభారతంలో ఉన్నదే ధర్మ అర్థ కామ మోక్ష విషయాలలో ఇక్కడ ఉన్నదే సర్వత్రా ఉన్నది, ఇక్కడ లేనిది ఎక్కడా లేదు అన్నారు. ఇది మహాభారతానికి సంబంధించినటువంటి విపులమైనటువంటి అందమైనటువంటి మహాత్యాన్ని జనమేజయ మహారాజుకి వైశంపాయనుల వారు చెప్పారు. వైశంపాయనుల వారు వేదవ్యాస భగవానుడికి అత్యంత సన్నిహితమైనటువంటి శిష్యుడు. వేదాలని విభజించినప్పుడు ఒక్కొక్క వేదం ఒక్కొక్కరికి చెప్పినప్పుడు వైశంపాయనుల వారికి యజుర్వేదం యజుర్వేదాన్ని ఉపదేశించినటువంటిది, యజుర్వేదాన్ని ప్రచారం చేయమని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి వైశంపాయనుల వారంటే స్వామికి వేదవ్యాస భగవానుడికి అంత ఇష్టం. ఇంకో గొప్పతనం ఏంటంటే రాసిన వారు ఎవరు? వేదవ్యాస భగవానుడు. వేద వేదవ్యాసుడు అంటే ఎవరు? విష్ణుమూర్తే వేదవ్యాసుడు. అటువంటి సాక్షాత్తు వేదవ్యాసుడే నారాయణమూర్తి భూ కలియుగంలో ఆయనకు ఉండేటువంటి ఏకవింశతి అవతారాల్లో భాగవతంలో చెప్పిన ఏక ఏకవింశతి అవతారాల్లో వ్యాసావతారం కూడా ఒకటి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. అటువంటి వేదవ్యాస భగవానుడు అస్ఖలితమైనటువంటి బ్రహ్మచారి, పరమ వైరాగ్య శిరోమణి అయినటువంటి వేదవ్యాస భగవానుడు ఇది రచించడం జరిగింది. ఈ గ్రంథానికి జయం అనేది ఇందాక మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఇందులో జయము అనేటువంటి పదం సర్వత్రా వినపడుతుంది. మహాభారతాన్ని జయం జయం జయంగా వింటే ఏం కలుగుతుందయ్యా అంటే మొట్టమొదటి సం సంసార జయం కలుగుతుంది, రెండోది ధర్మ జయం కలుగుతుందట, మూడోది ఐహిక జయం కలుగుతుంది. ఉన్నప్పుడు కంఫర్టబుల్గా ఎప్పుడూ కూడా విజయంతో జీవిస్తూ ఉంటారట జయ పరంపరలతో. ఐహిక జయము అంటే ఉన్నప్పుడు కలిగే జయము, ఆముష్మిక జయం వెళ్ళిపోయిన తర్వాత పర పరలోకంలో జయం, అంతేకాకుండా శత్రు జయం కలుగుతుంది. అంతఃశత్రువులు వెళ్ళిపోతారు, బహిశ్శత్రువులు వెళ్ళిపోతారు. అనేక జయాలతో కలిగినటువంటి సమస్త జయ పరంపరలు కలిగించేది కనుక దీన్ని మహాభారతము అన్నారు. చాలా గంభీరమైంది కనుక మహాభారతం ఉచ్యతే. భారత్వాత్ మహత్వాత్ భారత్వాత్ మహాద్భారతం ఉచ్యతే. ఇందులో మహిమ గొప్పదిట, విషయము గొప్పదిట, గ్రంథము గొప్పదిట. అన్ని విషయాల్లో బరువే.
ఇందులో విషయము బరువైందే, గ్రంథ విస్తారము బరువైనదే, మహ మహిమ కూడా బహి కనుక మహాభారతం చాలా గొప్పది. ఈ మహాభారతాన్ని ఎందుకు ఇంతగా మనకి గురువుగారు జగద్గురువులు మహాభారత ప్రవచనం ఇక్కడ ఎందుకు జరగాలి అని కోరుకున్నారంటే నాకు అనిపించిన విషయం, శంకర భగవత్పాదులు వారు మహాభారతంలో ఉండే మూడు విషయాలను తీసుకొని విపులంగా వ్యాఖ్యానం రాశారు, భాష్యం రాశారు, భగవద్గీత భాష్యం రాశారు, సనత్సుజాతీయానికి భాష్యం రాశారు, విష్ణు సహస్రనామానికి భాష్యం రాశారు. ఒకే ఒక మహాగ్రంథం నుంచి తీసుకొని మూడు భాష్యాలు రచించినటువంటి శంకర భగవత్పాదులు వారు అంటే మహాభారతం పట్ల ఎంత గంభీరమైనటువంటి భావం శంకర భగవత్పాదుల వారికి ఉంది. సనాతనమైనటువంటి వైదిక ధర్మం నిలబడాలంటే మహాభారత ప్రచారం జరగాలి. మహాభారతంలో ఉండేటువంటి గంభీరమైనటువంటి శాస్త్ర విషయాలు, లౌకిక విషయాలు కూడా ఉన్నాయి. ఇంకో గొప్పతనం ఏంటంటే ఎంత గంభీరమైనటువంటి విషయాలు చెప్పారో అంత సరళమైన విషయాలు చెప్పారు. భీష్ముడు చెప్పినటువంటి సరళ విషయాలు చూస్తే మనకి ధర్మాలు చెబుతూ వచ్చారండి. కుటుంబ ధర్మము, భార్య భర్తతో ఎట్లా ఉండాలి, యజమాని దగ్గర పిలవ యజమాని దగ్గర సేవకుడు ఎట్లా ఉండాలి, తండ్రి దగ్గర కొడుకు ఎట్లా ఉండాలి, భార్య భర్త ఎట్లా ఉండాలి, అట్లాగే వాయు వరుసల గురించి చెబుతూ కుటుంబ ధర్మము, సామాజిక ధర్మము, రాజధర్మము ఇన్ని చెప్పిన తర్వాత ఆపద్ధర్మం కూడా చెప్పినటువంటి ఏకైక గ్రంథం మహాభారతం. ఆపద్ధర్మం ఇంకా ఏ గ్రంథంలో ఆపద్ధర్మాలు చెప్పలా. అంటే కలియుగంలో జీవులందరూ కూడా మలిన జీవులై ఉంటారు, మలిన మనస్కులై ఉంటారు, ధర్మం మీద మనసు నిలబడదు. ఏ కొంచెం ధర్మమైనా వాళ్ళు చేస్తే వాళ్ళకు ఉత్తమ గలు ఉత్తమ గతి కలుగుతుందని పరమ కృపయా మునినాకృతం. ఎన్ని గ్రంథాలు రాసినా కూడా ఎక్కడా కృపనా కృపయా మునినాకృతం అనే పదం వాడలేదు. ఇక్కడ వ్యాస భగవానుడు రచించిన మహాభారతానికి ఈ పేరుంది. జీవులందరి మీద అతి కృపా విశేషం చేత జాలి కలిగి రేపు పాపం చాలా కష్టాలు పడతారు, వీళ్ళకి ఆయుష్ తక్కువ ఉంటుంది, ఆరోగ్యం తక్కువ ఉంటుంది, వాళ్ళ మందభాగ్యులై ఉంటారు, వీళ్ళ భాగ్యానికి తగినట్టుగా ఏ కొంచెమైనా సాధన చేసి భగవంతుడి దగ్గరికి చేరాలనేటువంటి ఉద్దేశంతో ఇందులో krishna పరమాత్మ యొక్క గుణాన్ని వర్ణిస్తూ, krishna కథని చెబుతూ, krishna మహిమని చెబుతూ అనేక మహిమలు చెప్పి ఆ తర్వాత ఆపద్ధర్మాన్ని కూడా చెప్పారు. ఆపద్ధర్మం అంటే ఏమిటంటే మనము చే మనము సదాచారాన్ని నిర్వహించలేని అతి కష్ట పరిస్థితి వస్తే, కాంటుబట్టు పొజిషన్ అంటారే, ఇక తప్పదు మన ఆచారం నిలబడాలి అంటే ఏం చెయ్యాలో చెప్పబడినటువంటి విషయం. అంటే అర్థం ఏంటంటే సకాలంలో సంధ్యావందనం చేయాలి, అర్ఘ్యప్రదానం చెప్పాలనేది బ్రాహ్మణుడికి సంబంధించిన నియమం. లేదా ఇతర వర్ణాలకు కూడా సూర్యుడు ఉదయించే సమయానికి లేదా మధ్య సమయానికి, అస్తమయ సమయానికి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం అనేది సమా సామాన్యమైనటువంటి న్యాయం. సూర్యుడికి రాగి చెంబులో అర్ఘ్యం ఇవ్వాలి. ఇది ఇవ్వటానికి జలం దొరకలేదు, మీరు ఎక్కడో ప్రయాణంలో ఉన్నారు, ఎక్కడో ఉన్నారు, అడవిలో ఉన్నారు, ఎడారిలో ఉన్నారు, ఎక్కడో ఉన్నారు, ఏం చెయ్యాలి?
అప్పుడు చెప్పిన మాట ఏంటంటే చేతిలో భస్మాన్ని తీసుకొని అర్ఘ్యప్రదానం చేయవచ్చు, విభూతిని తీసుకొని. లేదండి విభూతి కూడా లేదన్నారు, అక్కడ ఇసుక దొరికితే ఇసుకను తీసుకొని అర్ఘ్యప్రదానం చేయమన్నారు. అంటే ధర్మం సదాచారాన్ని నిలబెట్టుకోవడానికి ఆపద్ధర్మం అనేది కూడా చెప్పారు. మంచం మీద ఉన్నా మంచం మీద ఉన్నాడు, లేవలేకపోతున్నాడు, కదలలేకపోతున్నాడు, భగవన్నామం చేయాలి, స్నానం చేయలేదు, ఏం చెయ్యాలి? అప్పుడు భస్మస్నానం చేసి విభూతిని రాసుకొని భగవన్నామం చేయమన్నారు. అంటే అనుష్ఠానం కూడా మంచం మీద ఉండి కూడా చేయడానికి ఆపద్ధర్మం. అన్ని అవకాశాలు ఉన్నవాడు మంచం మీద కూర్చొని ఇక్కడే కూర్చొని తినమన్నారండి, ఇక్కడే ఉండమన్నారండి, భారతంలో వ్యాసుడు చెప్పాడు అనకూడదు. విపరీత భావాలు లేకుండా ఆపద్ధర్మంగా చెప్పారు తప్పని పరిస్థితుల్లో. దీనికి మనవాళ్ళు సమాజంలో తర్వాత వచ్చినటువంటి పరాశర స్మృతి మొదలైనటువంటి వాటిలలో స్మృతి కావ్యాలు, స్మృతి గ్రంథాల్లో చెప్పారు. ఎక్కడైనా మనం నీళ్లు తాగాల్సి వస్తే అది శుచిగా లేదు, ఎక్కడో ఎవరి దగ్గరో తీసుకోవాల్సి వచ్చింది అంటే అప్పుడు ఆ నీళ్లల్లో కొంచెం మజ్జిగ చుక్క వేసుకొని నీళ్లు తాగేయమన్నారు. తప్పు లేదయ్యా, నువ్వు సదాచారంతో తాగినట్టు లెక్క. అంటే ఎప్పటికప్పుడు ఆచారాన్ని నిలబెట్టుకోవడానికి, మన సదాచారం నుంచి భంగం కాకుండా మళ్ళీ భగవదారాధన చేయాలంటే యోగ్యత కొనసాగడానికి ఆపద్ధర్మాన్ని చెప్పారు. ఇక్కడ ఇంకో గొప్పతనం ఏం చెప్పారంటే, మహాభారతంలో ఉండే గొప్ప వైశిష్ట్యం ఏంటంటే మహాభారతాన్నంతా కూడా నడిపిస్తోంది శంకరుడు. శంకరుల వారి యొక్క చర్య వల్లనే మహాభారతం నడుస్తున్నట్టుగా సర్వత్రా కూడా శుభంకరుడైనటువంటి ఆ బోళాశంకరుల వారే మహాభారతాన్ని నడిపిస్తున్నట్టుగా మన కథ తెలుస్తుంది. అంటే మొట్టమొదటి మొదటి నుంచి చివరి వరకు కూడా మహాభారత యుద్ధంలో కూడా శంకరుల వారే ఎదురుగా ఉండి యుద్ధం చేయి త్రిశూలం పట్టుకొని ముందు నడుస్తూ ఆ మొత్తం అర్జునుడు ఏదో అర్జునుడు ఏదో సంహరించినట్టు, అది చేసినట్టు, ఇది చేసినట్టు నటనే చేసిందంతా శంకరుడే అని. ఎందుకంటే యుద్ధం అంతా అయిపోయిన తర్వాత అర్జునుడు అడుగుతారు, బావగారు ఏమిటి నేను యుద్ధం చేస్తుంటే ఒక పెద్ద ఆయన ఎవరో శూలం పట్టుకొని పెద్ద ఆకారంగా ముందుకు వెళుతున్నాడు, ఆ శూలంలో అందరినీ ఆహ్వానిస్తున్నాడు, లోపలికి తీసేసుకుంటున్నాడు, ఎవరంటే పిచ్చివాడా, చంపింది నువ్వు కాదు, చంపమన్నది నేను కాదు, అంతా చేసింది ఆ బోళాశంకరుడు, ప్రళయకారుడైనటువంటి అతనే, ధర్మ సంస్థాపనార్థాయ నేను వచ్చి ఆకారంగా నిలబడ్డాను, చేసిందంతా ఆయనే అన్నారు.